ప్రధానమంత్రి గారు చేశారు.
మీరు కొట్టండి.
వస్తున్నా వస్తున్నా ఇది వేరే కట్టుకు వచ్చినాను.
Incoming voice call from Narsareddy.
ఇక్కడ ఇక్కడ ముందే ముందే అక్క, ఇక్కడే అట్లా ముందు నుంచి అండి.
అదే ఫ్లెక్స్ తిప్పండి.
అన్న జరగండి నువ్వు. అక్క చేతే అక్క.
అక్క ఇక్కడ ఇక్కడ చూడక చూడక ఇక్కడ చూడక.
తర్వాత
రండి సార్, మీరు కూడా.
అది చిలకజమ్మ.
చంద్ర సార్, మీరంతా వేయండి, తలా ఇంత పిడికిలేయండి.
వేస్తాం వేస్తాం సార్. చంద్ర సార్, నేను ఆగిపోతాను.
వీరేష్, నువ్వు కూడా వేయండి. వాళ్ళకన్నా మీరు కూడా వేయండి.
మనకు అనేక రకమైన వ్యాధులు కానివ్వండి, సమస్యలు కానివ్వండి, ఇంకా చాలా రకాలుగా వస్తాయి. కాబట్టి మొక్క నాటడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. మొక్కను సంరక్షించడము ప్రతి ఒక్కరి బాధ్యత. మొక్కను మనము సంరక్షిస్తే మొక్కలు మనల్ని సంరక్షిస్తాయి. మొక్కలు పర్యావరణానికి ప్రాణాధారం. మనం మొక్కలతోనే ఈ నీరు, మొక్కలు అనేటివి ఈ మన భూ భూగోళాన్ని ఎంతో సుందరంగా, ఆరోగ్యంగా, ఆహ్లాదకరంగా ప్రతి ఒక్కరు ఈ భూమిపైన ఉండే ప్రతి ప్రాణి ఎంతో మంచి ఆయురారోగ్యాలతో బతికేటట్ల ఇది మనకు ప్రాణాధారం అన్నమాట. కాబట్టి అందరూ మొక్కలు నాటండి. మొక్కలు నాటడమే కాదు, సంరక్షించుకోవాలి, అది చాలా ముఖ్యము. కాబట్టి ఈ ఈ రోజును మనం అందరూ గుర్తు చేసుకొని మనకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము ఒక స్పృహ తీసుకురావాల రావాలా, ప్రజల్లో నాకు అవేర్నెస్ కల్పించి ఇప్పటి నుంచి మొదలు ప్రతి ఒక్కరూ మొక్కల పెంపకం పైన దృష్టి పెడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
మాట్లాడండి.
పక్కనే తెలుగు రాష్ట్రం ఒకటి ఉంది, తెలంగాణ రాష్ట్రం. ఆ రాష్ట్రంలో వద్దంటే వర్షాలు వస్తున్నాయి. మీరు చూసింటారు, వద్దంటే ఎప్పుడు హైదరాబాద్ వర్షం, హైదరాబాద్ తెలంగాణ వర్షం అంటుంటారు. ఎందుకంటే వాళ్ళు మొక్కలను గత పది సంవత్సరాలుగా బాగా సంరక్షి సంరక్షిస్తున్నారు. నాటడమే కాదు, సంరక్షించుకోవడం ఒక చాలా ముఖ్యమైన పని అయింది. సపోజ్ ఈ కాలనీ ఇక్కడ మొక్కలు నాటినాం కదా, వీళ్ళకి రోడ్ వేయాలంటే గతంలో తెలంగాణ ప్రభుత్వం వేసేది కాదు. ఇక్కడ మొక్కలు ఎనభై శాతం బతికితేనే ఈ కాలనీకి రోడ్డు వచ్చేది. సో ఆ విధంగా మన బాధ్యతగా మన మొక్కల్ని పెంచ పెంచుకోవాలా, సంరక్షించుకోవాలా, పెంచుతాము. ప్లస్ ప్రభుత్వం ఎంత సాయం చేసినా ఇక్కడ స్థానిక ఉన్న ప్రజలు, స్థానిక ఉన్న నాయకులు అందరూ కలిసి దాన్ని సంరక్షించుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు మీరు బెంగళూరు సిటీ చూసినారు, ఆక్సిజన్ లేక పొల్యూషన్ ఎక్కువైపోయి అసలు ఒకప్పుడు బెంగళూరు అంటే గ్రీన్ సిటీ, భారతదేశంలోనే గ్రీన్ సిటీ అంటే ఇప్పుడు బెంగళూరు. అటువంటి బెంగళూరు ఫ్లైఓవర్స్, మెట్రోస్ కట్టిన తర్వాత ఎక్కడ పచ్చదనం లేకుండా లేకుండా పోయింది. దానివల్ల ఏమైందంటే ఢిల్లీ, బెంగళూరు రెండు ఆక్సిజన్ క్లబ్స్ పెట్టుకున్నారు.
ఢిల్లీ, హైదరాబాద్, ఢిల్లీ, బెంగళూరు ఇట్లా ఆక్సిజన్ క్లబ్స్ పెట్టుకుంటున్నారు.
అంటే ఆక్సిజన్ లేక ఏమి ఇటువంటి మొక్కలు ఆర్టిఫిషియల్గా పెంచి దాని ద్వారా వచ్చే ఆక్సిజన్ను సిలిండర్ ద్వారా పంపి ప్రజలకు ఇస్తున్నారు, అమ్ము అమ్ముకుంటున్నారు.
ఆక్సిజన్ క్లబ్స్, మంచి వాసన, మాస్కులు పెట్టుకుంటున్నారు.
ఆ పరిస్థితి రాకుండా దయచేసి అందరికీ నేను కోరేమంటే ఆదోని మండల ప్రజలందరికీ ఈ యొక్క మొక్క మొక్కలను మేము ప్రభుత్వం వారు సప్లై చేసి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము డిడబ్ల్యూఎంఏ కర్నూలు ఈ ఈ ఈ పథకాన్ని ఈరోజు భారతదేశ ప్రధానమంత్రి గారు గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ ఏక్ ఏక్ పేడ్ మాకే లియే అంటే ప్లాంట్ ఫర్ మదర్, తల్లి కోసం ఒక మొక్క, భూమి తల్లి కోసం ఒక మొక్కని, ఆ మొక్కని తల్లిలాగా మనం భూమిని ఏ విధంగా భూతల్లి చూస్తామో ఆ విధంగా మొక్కని చూసుకోవాల ఉద్దేశంతో ఒక కోటి నూట ఎనభై ఆరు కోట్ల భారతదేశ జనాభాలో ఈ రోజు నూట ఎనభై ఆరు కోట్ల మొక్కలు నాటాలనే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని భారతదేశ ప్రధానమంత్రి గారు పెట్టారు. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు కూడా, ఉప ముఖ్యమంత్రి వారు సందేశం ఇవ్వడం జరిగింది ఈ మొక్కల గురించి. ప్లస్ రేపు గ్రామ సభలు ఉంటాయి, ప్రతి గ్రామంలో ప్రతి ఈ గ్రామ సభలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతాయి. మీకు ఏ పని కావాలంటే జాతీయ ఉపాధి హామీ పథకంలో మీరు అక్కడ రాపియండి. మూడు రకాల అనెక్జర్ ఉంటాయి, అనెక్జర్ వన్ టూ త్రీ అని. మూడో అనెక్జర్లో ఈ ప్రపోజల్స్ ఉన్నాయి, మీరు ఏ ఏమైతే వర్క్స్ రాస్తారో.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమ్మ కోసం ఒక మొక్క అనే కార్యక్రమము జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రి, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దీన్ని కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా సంతోషదాయకం. ఎందుకంటే ఈరోజు ఏ దేశంలో లేని విధంగా భారతదేశంలో మనం చెట్లను పూజిస్తాం. మన భారతదేశంలో మాత్రమే ఆ సంస్కృతి ఉంది, చెట్లను పూజించే సంస్కృతి ఉంది. కాబట్టి మనం అందరం కూడా ప్రతి ఒక్కరము చెట్లను పూజించి ప్రతి ఒక్కరం కూడా అమ్మ కోసం ఒక చెట్టు అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే చెట్లు లేకపోతే పర్యావరణం ఏ విధంగా సంభవిస్తుంది అనేది మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం ఈరోజు. ఈరోజు చూడండి, వర్షాకాలం ఆగస్టు నెల అంటే వర్షాలు విపరీతంగా పడాలి. కానీ ఈ వాతావరణ మార్పుల వల్ల చెట్లు ఎక్కువగా నరకడం వల్ల గత యాభై సంవత్సరాల నుంచి ఈ మధ్య కాలంలోన ఎక్కువ చెట్లు నరకడం వల్ల ఏమైపోయిందంటే వాతావరణం అనేది పెను మార్పులకు గురవుతుంది.
సుధాకర్ వీడియో పెట్టు.
కొన్ని చోట్ల కుంభవృష్టి మొన్ననే చూసాం, కేరళ కేరళలోని వయనాడులోని ఎంత కుంభవృష్టి, ఎంత ప్రాణ నష్టం జరిగిందనేది చూసాం. కానీ అట్లాంటివి సంభవిస్తున్నాయంటే ప్రధాన కారణం మనం భూమమ్మ తల్లికి చేసే అసౌకర్యం. ఎందుకంటే నష్టం కలిగిస్తున్నాం. ఈరోజు చెట్లు, ఒక చెట్టు మనం నాటినప్పటి నుంచి పెరగడానికి మినిమం పదహైదు సంవత్సరాల కాలం పడుతుంది. మనం ఒక గంటలోనే చెట్టును నరికేస్తాం. ఆ పదహైదు సంవత్సరాల కాలంలో చెట్టు పెరిగి పెద్దదయ్యి మనకు ఎన్నో రకాలుగా పండ్లైతేనేమి, పూలైతేనేమి, ముఖ్యంగా మన ప్రాణాధారానికి అవసరమైనటువంటి ఆక్సిజన్ అందించడంలో చెట్లే ప్రధాన భూమిక పోషిస్తాయి.
అక్క ఫోను లైవ్ తీస్తున్నాను లైవ్. అక్క ఫోను లైవ్ తీస్తున్నాను. ఎమ్మెల్యే కదా ఎమ్మెల్యే.
కాబట్టి ప్రతి ఒక్కరం జన్మదినం సందర్భంగానో, మ్యారేజ్ డే సందర్భంగానో ప్రతి ఒక్కరం కూడా ఎక్కడో వెళ్ళి ఎన్నో లక్షలు ఖర్చు పెట్టే కంటే ఒక చెట్టు ఇంటి ముందో, పార్క్లోనో, లేకపోతే ఎక్కడైనా వనంలోనో మనం ఇప్పుడు చెట్లు ఎట్లా పెరుగుతున్నాయి, ఏ విధంగా వస్తున్నాయి అంటే పక్షులు విత్తనాలు తిని ఆ విత్తనాలు అంటే పండ్లు తిని విత్తనాలను విసర్జించడం వలన చాలా చోట్ల చెట్లు పెరుగుతున్నాయి. కానీ ఆ చెట్లనే మనం కొట్టుకుంటూ పోయి కొట్టుకుంటూ పోతే అసలు ప్రపంచంలోనే ఎక్కడ కానీ ఎడ ఈ ఈ అంటే దాన్ని ఏమంటారు, ప్రకృతి వనాలే నశించిపోతున్నాయి. ఈ ప్రకృతి వనాల్ని మనమే కాపాడుకోవాలి. ఎందుకంటే పక్షులు దూరం అయిపోతున్నాయి, మనకు అన్ని దూరం అయిపోతున్నాయి. ఒక మానవుడు చేసిన తప్పిదం వల్ల ఈరోజు అన్ని జాతులకు ప్రమాదంలో ఉన్నాయి. కాబట్టి మనమందరం కూడా చెట్లు నాటి భూమమ్మ తల్లికి ఒక గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మొన్ననే మేము కిల్చిన్పేట దగ్గర ఇరవై చెట్లు నాటాము. నేను కూడా నా బర్త్డే సందర్భంగా పోయిన సంవత్సరం యాభై చెట్లు నాటాను. ఈ సంవత్సరం లక్ష చెట్లు టార్గెట్ అనుకున్నాము. కానీ ఈ వర్షం లేకపోవడం వల్ల మేము చెట్లు నాటే కార్యక్రమం ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇక్కడి నుంచే మేము స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా ఈ ఎన్ఆర్జిఎస్ వాళ్ళందరూ కూడా మన మండలంలోన నాలుగు వేల చెట్లు, అదేవిధంగా జిల్లాలో మొత్తం కూడా అధికారులు లక్ష యాభై వేల చెట్లు, లక్ష మొక్కలు నాటాలని ఒక సంకల్పం తీసుకున్నారు.
Incoming voice call from Pura I S V.
కాబట్టి ఇక్కడుండే కర్నూలు జిల్లా ప్రాంత వాసులకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, అందరు కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొనండి. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ మీకు ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ చెట్లు నాటుకోండి, ఎక్కడ పార్కులు కనిపిస్తే అక్కడ చెట్లు నాటుకోండి. నాటుకోవడం మాత్రమే కాదు, సంరక్షించాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే చెట్లు నాటేసాం వెళ్ళిపోయాం అనేది కాదు, ఎండాకాలంలో వాటిని సంరక్షించుకుంటే ఒక్క మూడు సంవత్సరాలు మనం సంరక్షించుకుంటే చాలు, అవే పెరిగి పెద్దగా అవుతాయి. కాబట్టి అందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొనవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.